బిగ్ బాస్ సీజన్ 8 రెండవ వారం ముగింపుకి చేరుకుంది. అయితే వీకెండ్ రాగానే బిగ్ బాస్ హౌస్లో ఉండే రచ్చ మామూలుగా ఉండదు. ఇంక ఈ వారం రోజులు ఒక లెక్క అయితే, నాగార్జున గారు వచ్చే రోజు వీకెండ్ అయితే మరొక లెక్కగా ఉంటుంది బిగ్ బాస్ హౌస్లో. ఇంకా హోస్ట్ నాగార్జున గారు బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చి ఒక్కొక్క కంటెస్టెంట్ చేసిన తప్పొప్పుల్ని నిలదీస్తారు. అయితే నాగార్జున గారు వచ్చే రోజు కోసం అభిమానులు అలాగే హౌస్ మేట్స్ ఎంతగానో ఎదురు చూస్తారు. అయితే నాగార్జున గారు బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చి ఒక్కొక్క హౌస్ మేట్స్తో మాట్లాడుతూ చివరికి అయితే యశ్మి గౌడ దగ్గరికి రావడం జరిగింది. ఇంకా యశ్మి గౌడపై ఫైర్ అయినట్లు తెలుస్తుంది. ఎందుకంటే ఈ వారం అంతా వరస్ట్ అంటే వరస్ట్గా యశ్మి గౌడ అయితే నిలిచింది. ఫుడ్ టాస్క్లో నాగమణికంఠకి పాయింట్ ఇవ్వలేదు. పాయింట్ ఇచ్చుంటే ఇద్దరికి సరిసమానంగా ఉండేది కదా అంటూ తన పైన అయితే ఫైర్ అవుతూ ప్రశ్నలు వేయడం జరిగింది నాగార్జున గారు. ఇంకా యశ్మి గౌడ అక్కడ ఆరుగురు ఉన్నారు, ఇక్కడ ఇద్దరే ఉన్నారు, అందుకనే వాళ్ళకి ఇచ్చాను అంటూ చెప్పుకుంటూ వచ్చింది. అయితే అప్పుడే ఆర్గ్యుమెంట్ చేసేటప్పుడు చెప్పాలి, నువ్వు తర్వాత చెప్పావు అంటూ తనపైన అయితే చాలా సీరియస్ అయ్యారు నాగార్జున గారు. ఇంకా అదే విధంగా అయితే బిగ్ బాస్ హౌస్లో నువ్వు ఏ విధంగా ఆట ఆడితే నీకు ఉండే అర్హత ఉండదు. బిగ్ బాస్ హౌస్కి నువ్వు ఆడడానికి వచ్చావా, ఎంజాయ్ చేయడానికి వచ్చావా? ఇక్కడ నువ్వు ఆడుతూనే జనాలు నిన్ను చూసి బయట ఓట్లు వేస్తారు. అంతేగాని నువ్వు ఖాళీగా తిరుగుతూ ఆటలు ఆడకుండా నువ్వు ఉంటే మటుకి నువ్వు బిగ్ బాస్ హౌస్ నుంచి వెళ్ళిపోవచ్చు. అంతేగాని నీకు ఇష్టం వచ్చినట్లుగా చేయడం కాదు ఇక్కడ అంటూ వీకెండ్లో నాగార్జున గారు అయితే యష్మి గౌడకి అయితే గట్టిగా ఇచ్చి పడేశాడు. మరి బిగ్ బాస్ హౌస్లో ఉంటుందో లేదో మరి చూడాల్సిందే. యష్మి గౌడ కోసం మీరేమనుకుంటున్నా? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.